మెట్టు లావు కాకుండా ఏంటంటే ఈ బడి బియ్యం అవన్నీ కట్టేస్తే
మనం కొట్టకూడదురా. మా ఇంట్లో ఇచ్చేసిరా.
సన్నదేద్దామని.
నువ్వే వెళ్ళు.
ఈ అమ్మలేసి దాకా రాబాకయ్యా.
ఇంట్లో ఇచ్చేసిరా. ఏ
చెబుదాంలే కానీ
రే విదిగ్గా ఇంట్లో ఇచ్చేసిరా. మా ఇంట్లో కూర్చున్నా లేరా.
ఇది లేదు, మన సుజాత వాళ్ళు ఆయన చేస్తాడు కదా.
అంటే ఇదిగోండి. ఏందమ్మ రాలా నువ్వు?
మా నువ్వు పోయే దాపిరాపో
రండి, నేను
పో లేను అక్కడ.
అమ్మాయి కింద ఏం వేసుకుని కూర్చున్నావు నువ్వు? ఎవరు ఏం వేసుకో అదిగో ఏమన్నా కాదు, పనోళ్ళు అంటే మన మాట వినరు, ఇంటి వాళ్ళు కూడా పోతే
ఇంట్లో వాళ్ళే ఎనరు, నీకు తెలీదు.
ఎంతమంది మీద తింటారు, నీకైతే చేయరు.
లావణ్య నేను తీస్తాయి.
అమ్మ ఇంక చాలు.
అక్క ఫోన్ ఇటు.
ఏ చాలా
అది చాలే పద్మ.
ఈ ఎంత రా
వచ్చి పైకి లేపు, ఊరికనే వచ్చింది.
చిన్నది రాదు ఇట్లా.
చిన్నది కాదు, నీది కాదు పద్మ, ఇంకోటి చేయాలి, చేయమని చెప్పి.
కాదా? దీనిలో సగం రావాలి. ఆ నిండుగా పెట్టబాకు, ముప్పాతికి పెట్టు.
అయినా
ఇప్పుడు
కొబ్బరి నూనె రాయకుండా నీళ్ళు రాసి
రాసా, కొబ్బరి నూనె రాసా నేను.
అది కరెక్ట్గా వచ్చింది. కట్ చేసుకుంటే సరిపోయింది.
అడుగునా ఇది అడుగున రావట్లేదు మరి ఎందుకో.
ఇది నేను వేసింది, ఇది ఇది నేను పెట్టింది.
చాలా.
ఏం చేయలే, మర్చిపోయా. వంట చేయాలి,
ఇటు పెట్టమ్మా, ఇక్కడ పెట్ట, ఇటు పెట్టి అట్లా క్రాస్గా
సెలవేగా. అంతంత చేయడం శ్రమ పడతా.
ఇంకా అది కూడా తుంచు, దాన్ని కూడా సగం చేయి.
అక్కడదే చేయమన్నారు. దాన్నే సగం సగం ఎందుకు అంత పెద్ద గడ్డ పెట్టారు?
మీరే హైలైట్ ఇవాళ ఛానల్లో.
అదే నేను అంటే అమ్మా రామ్మా రా, దిగట్లా పిల్ల.
ముందు పిసికారమ్మా, ఎట్లా కాదు, కింద వేసుకో.
ఇది పిసికిందే, ఇది పిసికిందేనా ఆంటీ?
పిసికింది అయినా పిసికిందే అట్లా చేత్తో కాదు, ఇట్లా ఇట్లా ఇసిరేయి.
అరే వీళ్ళు తలలో పోసుకుంటున్నారా?
అది
ఆ మట్టిని వాళ్ళు అలా చేస్తున్నారా?
అది
ఎక్కువైంది బాగా, పోయినసారి బాగా అలవాటైంది.
చలివిడిలాగా అంతే. అది అట్లా రెండు నాలుగు సార్లు అన్నాక దాన్ని పుల్ల చేయి.
పోయినసారి నాలుగు మూలలు అయితే నాకు మూడు మూలలు వచ్చేటట్టు చేశా.
ఏముంది అక్కడ?
ఉంది అట్లా రాలుతుంది, అలా ఉంటుంది కొంచెం లావు
ఇదా
దాన్ని ఇట్లా అను, ఆ సన్నదాన్ని ఏమన్నా ఇట్లా ఇట్లా అట్లా కాదు, దీన్ని ఇట్లా.
నాకు మొన్న ఎందుకు
నాలుగు పలకలు నాలుగు అది ఇచ్చిన కూర వాళ్ళు సెట్ చేసుకుంటారు.
పెట్టండి. రోజు ఇటు కట్ట మీద కూర్చుంటారు.
అమ్మాయి బాగా సన్నగా చేయండి, అది ఏం కాదు,
బాగా సన్నగా చేయండి,
ఎందుకంటే మళ్ళీ అటు ఎత్తు అయిపోతుంది.
సన్నగా సన్నగా
ఇప్పుడు ఇంకో గంట పట్టిద్దా ఆంటీ ఇంకో అమ్మవారికి?
మూడు ఆరు. ఇది కూడా సన్నదిగా కావాలి, ఇది సన్నగా కావాలి. ఇది ఆరే వచ్చింది. ఇది చూడు, ఇది సన్నగా ఉంది కొంచెం.
ఫస్ట్ లో స్టార్ట్ చేసింది ఒక్క అమ్మవారిని. ఒక్కసారి స్టార్ట్ చేసినాక ఇంక కంటిన్యూస్ గా అంతే. ఫస్ట్ లో పెట్టింది ఒక్కళ్ళనే ఆంటీ.
ఇంకా చాలే కానీ అది సన్నది ఇవ్వండి అడిగి. అది అది ఇవ్వండి, అది సరి చేయండి అమ్మాయి, అది సరి చేయండి. అది అది
ఆ స్వాతి దగ్గర అమ్మ, ఇది ఈ అమ్మాయి దగ్గర తీ స్వాతి. అది
చాలుగా ఆంటీ.
కొంచెం కావాలి.
ఇది కూడా సన్నగానే
ఇది
అటు చూడండి అమ్మాయి, ఎంత త్వరగా పడితే.
సన్నగా ఉంది, అటు లావుగుంది ఆంటీ. అమ్మ ఇదేం రాలేదా? అది చేస్తేనే కటింగ్ అయింది.
కర్రకు ముందు పెట్టు, ఇరిగిపోతుంది. సందులో పెడుతున్నావు.
ఇక్కడ కట్
మాలాగే అమ్మ కూడా ఫాస్ట్.
సరిపోయింది.
ఇంకా అయిపోయినాయి, చిన్నదానికి సెట్ అయిపోద్ది గబగబ కానివ్వండి.
ఇంకా అయిపోయినాయి. లడ్లంట లడ్లంట
లడ్లు పెట్టేస్తే
మేము చేస్తాం.
ఒకరు ఎత్తంటారు, ఒకరు తగ్గుంటారు. లడ్డు
ఇటీ అక్క, ఇటీ నేను వేస్తా. ఇటీ
వస్తే నువ్వు ఒకటే రెండా ఏదో ఒకటి పట్టుకో.
చూడమ్మా, ఏడైనా మొత్తం చూడండి అమ్మాయి.
మేము రెండు చేస్తాం.
రమ్య ఏడైనా లేవు చూడు.
ఒకటి రెండు మూడు నాలుగు నాకు లెక్కలు బాగానే
ఏడైని.
ఆహా, ఏడు దాకా అందరికి బాగా.
ఫైవ్ సిక్స్ అది సెవెనా?
కడ్డీలమ్మా.
ఆ?
పిచ్చమ్మ ఆంటీ, కడ్డీలేవా?
లడ్డు బాగుందా?
లేదా కొత్త చీపురు కట్ట ఉంటుంది.
ఇక్కడ ఎత్తేయండి చూడు, అక్కడ. ఇది కూడా అక్కడ చాకు.
చివేదా?
ఆహా, చివ్వు మా ఏమైంది సమానంగా బాగుంటుంది. నీళ్ళతో అట్లా అందాంలే కాకపోతే.
నాలుగు పూలు
సరిపోయిందా లడ్డు?
ఒకే సైజు.
ఒకటి ఒకటి మీ ఆయన, ఒకటి నువ్వు, ఒకటి మీ పిల్ల చేయవాలి.
ఇద్దరు అలానే ఉన్నాం.
చిన్న చిన్న బతుకమ్మ కొంచెం.
చూడట్లా సరిగ్గా. చిన్నదానికి కూడా సరిపోయేలాగా ఉన్నాయి ఇల్లు.
ఎప్పుడైనా చిన్నది, ఇది పెద్దది.
ఇక్కడ
ఇది ఒకటి తగ్గింది.
ముందు కాడ పెద్దది పెట్టారు.
మా ఇది ఎందుకు కొంచెం చిన్నది?
రమ్యక్క.
లేకపోతే అటువైపు
ఇది తగ్గించాలి, అది ఈ సైజ్ అన్నా రావాలి.
ఆ, అది తగ్గియండి సరిపోయింది.
అది అక్కడ ఒక లడ్డు.
ఇదిగో.
అది పెద్దది అయింది, అది పెద్ద అయింది, పెద్ద అయింది, పెద్ద అయింది.
నీ కూతురు.
ఒకటి ఎక్కువైంది, ఒకటి
అంతే వస్తారు, ఫ్యామిలీ మొత్తం వస్తారు. అయినా నాలుగు లడ్లు నాయి వచ్చినాయి.
అక్క ఎందుకక్క అంత పొడవు?
ఉండనీలేమే.
అదే ఆ లడ్డు చాలు చాలు చాలు.
ఏంటిదక్క?
లడ్డు మళ్ళీ కావద్దు.
తీసుకెళ్ళి.
వచ్చిందిగా ఆంటీ.
పైన ఇదైద్ది.
పై- అదిగో పైకి వచ్చింది చూడండి.
అది అదింటే సరిపోదమ్మా.
చేయి నొప్పి వచ్చింది అంటే వదిలేదు.
నా చేతి మీద వేసేవి.
అది పోదు.
ఓయ్, దీన్ని పెట్టుకోటమ్మా. ఏం కాదు, గట్టిగా అంటే ఏం కాదు.
పోదు అది.
నువ్వు అటు లక్ష్మి.
ఆ పేట ఇటు పెట్టమ్మా, ఇటు వేస్తాను.
జై బోలో బతుకమ్మ తల్లికి, జై బోలో బతుకమ్మ తల్లికి, జై బోలో బతుకమ్మ తల్లికి, జై బోలో బతుకమ్మ తల్లికి, జై బోలో.
అమ్మా ఎవరు బాగా అక్కడ మట్టి వేద్దరు.
జై బోలో బతుకమ్మ తల్లికి.
అక్కడ పెట్టినామా మళ్ళీ?
పెట్టేసి.
మధ్యలో పట్టుకో, చివర్లో కాకుండా. అప్పుడు చేతులు నొప్పులు.